Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో జూలైలో మనకు డిఎస్సి పరీక్షలు జరిగేనా లేకపోతే ఏమన్నా వాయిదా పడేటటువంటి అవకాశం ఏమన్నా ఉన్నదా, మరి ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే, ఈ యొక్క వీడియో ఎందుకు చేస్తున్నానంటే, డిఎస్సి రాసేటటువంటి అభ్యర్థులకు ఏదో రాంగ్ రూట్ చేయాలని చెప్పేసి, లేదంటే రాంగ్ గైడ్ చేయాలని చెప్పేసి, లేదంటే ఒక నెగిటివ్ థాట్ ఇవ్వాలన్న ఉద్దేశం నాదైతే కాదు. సో ఇక్కడ మనం ఏంటంటే పరీక్ష జరిగేటటువంటి సాధ్యాసాధ్యాలపైన మనం మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ రోజు దినపత్రికలో ఒక దినపత్రికలో ఇదే వార్త రావడం జరిగింది. జూలైలో డిఎస్సి జరిగేనా అన్నట్లుగా ఇచ్చారనమాట. సో దీనికి ప్రధానంగా ఒక 2 నుంచి 3 కారణాలు అయితే ఉన్నాయన్నమాట. సో అవేంటి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ప్రధానంగా చూసినట్లయితే అడ్డంకిగా మారనున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు. జూలైలో మనకి స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే చెప్పడం జరిగింది. ఈ లోక్సభ ఎన్నికలు అయిపోగానే మనకు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేటటువంటి అవకాశం 100కి 100% ఉన్నదన్నమాట. అయితే ఇంతవరకు రాని పూర్తి స్థాయి షెడ్యూల్. సో మనకు ఒక 15 రోజుల 20 రోజుల క్రితం దేవసేన మాట్లాడుతూ, సో మేము ఖచ్చితంగా ఆ జూలైలో ఉన్నటువంటి ఎగ్జామ్ పరీక్షల షెడ్యూల్ ఏదైతే ఉందో అది తాత్కాలికమైనదే. సో మేము పూర్తి స్థాయి షెడ్యూల్ అనేది మేము త్వరలో విడుదల చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు విడుదల చేయలేదు. పరీక్షల షెడ్యూల్ మారేటటువంటి అవకాశం ఉన్నదన్నమాట. సో దీంట్లో ప్రధానంగా చూస్తే ఏమంటే మనకు ఈ యొక్క లోక్సభ ఎన్నికలు అయిపోగానే స్థానిక సంస్థలకు వెళుతున్నారనమాట. అలాగే తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం అయితే ఇక్కడ చూడండి, అయితే అధికారులు ఇప్పటికే ప్రకటించినటువంటి తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం డిఎస్సి పరీక్షలు జూలై 17 నుంచి 31 వరకు ఆన్లైన్లో జరగనున్నాయి. సో స్థానిక సంస్థల ఎన్నికలు జూలైలో జరగనున్నటువంటి నేపథ్యంలో డిఎస్సి పరీక్షలు జరుగుతాయా లేదా అన్న ఆందోళనలో మరి నిరుద్యోగులు ఉన్నారనమాట. సో ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే సమగ్రమైనటువంటి షెడ్యూల్ ఎప్పుడు ఇస్తారు అదొకటి. తర్వాత టెట్ ఎగ్జామ్ అయితే ఇప్పుడు మనకు ఆల్రెడీ అప్లికేషన్లు అయిపోయినాయి. సో వచ్చే నెల మే నెలలో మనకు టెట్ ఎగ్జామ్ ఉన్నది కాబట్టి, సో ఇక్కడ చూసినట్లయితే టెట్ యొక్క పరీక్షా ఫలితాలు 12న జూన్ 12న ఫలితాలను ప్రకటించి కొత్తగా మరి టెట్ పాస్ అయ్యే వారి కోసం ప్రత్యేకంగా జూన్ 20 వరకు డిఎస్సికి దరఖాస్తు చేసుకునేలా మరి గడువును పొడిగించిన విషయం మీకు తెలిసిందే. అయితే కొత్తగా టెట్ పాస్ అయ్యేటటువంటి అభ్యర్థులు ఫలితాల తర్వాత కనీసం మాకు ఒక 20 రోజుల కూడా మరి డిఎస్సికి సమయం ఇవ్వకుంటే ఎలా అని ప్రశ్నిస్తున్నారు అన్నమాట. సో ఇదొక కారణం ముఖ్యంగా చెప్పాలంటే. ఇక ఎప్పుడు జరిగే అవకాశం ఉన్నదంటే ఆగస్టులో జరిగేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నదనమాట. సో ఎందుకంటే అక్కడ మనకు ఆగస్టు 6, 7 లేదంటే 7, 8 తేదీల్లో అనుకుంటాను, బహుశా నాకు కరెక్ట్ తేదీ గుర్తుకు లేదు. ఇక్కడైతే 6, 7 అని ఇచ్చారు. సో గ్రూప్ 2 పరీక్షలు జరగనున్నాయి. సో తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం డిఎస్సి పరీక్షలు జూలై 17 నుంచి 31 వరకు జరగనున్నాయి. అంటే మధ్యలో డిఎస్సికి ఇటు గ్రూప్ 2కు మధ్య గ్యాప్ ఒక 5 రోజులు మాత్రమే ఉన్నదన్నమాట. సో దీన్ని బేస్ చేసుకొని కూడా ఖచ్చితంగా మరి పలుమార్లు మరి ఆలోచిస్తూ ఉన్నారనమాట, ఏం చేద్దాము, సో ఎప్పుడు పెడితే బాగుంటుంది, డిఎస్సి పూర్తి షెడ్యూల్ ఎప్పుడు ఇస్తే బాగుంటుంది అన్నట్టుగా. సో డిఎస్సిని వాయిదా వేయాలని చెప్పేసి మరి పలువురు అభ్యర్థులు కోరుతున్న నేపథ్యంలో ఆగస్టులో జరిగేటటువంటి అవకాశం కూడా ఉన్నదన్నమాట. సో చూద్దాం ఏం జరుగుతుందో. సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోలో మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.